హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వారందరికీ ఏపీ ప్రభుత్వం ఒక అదిరిపోయే 4 శుభవార్తనైతే తెలియజేసింది. ఈ మార్చి నెలలో ఇవ్వబోయే పెన్షన్లపై ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అనేది తీసుకోబోతుంది. అది ఏంటి అనేది తెలుసుకోవాలి కనుక అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఇటువంటి పెన్షన్దారులకు సంబంధించి ఎటువంటి ఒక అప్డేట్ వచ్చినా నేను మీకు తప్పకుండా నేనైతే తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా మనమైతే వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల పెన్షన్ పొందుతూ ఉంటారో వారందరికీ ఈ మార్చి నెలలో ఇవ్వబోయే పెన్షన్లపై ఏపీ ప్రభుత్వం ఒక అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేశారు. అది ఏంటి అనేది ఇప్పుడు మనం పూర్తి వివరాలైతే తెలుసుకుందాము. మొట్టమొదటిసారిగా చూసుకుంటే ఎవరైతే పెన్షన్దారులు ఒక ప్రదేశంలో ఉంటూ మరో ప్రదేశంలో పెన్షన్ పొందుతూ ఉంటారో అటువంటి వారికి ఏపీ ప్రభుత్వం ఒక మంచి అవకాశాన్ని అయితే తెలియజేసింది. ఈ పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ కింద వారికి పెన్షన్ అనేది మార్చుకోవచ్చు. దీనికి ప్రూఫ్స్ అనేది మీరైతే తప్పకుండా అయితే చూపించాల్సి అయితే ఉంటుంది. అది ఆ ప్రూఫ్స్ ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా మీ యొక్క ఆధార్ కార్డు, లేకపోతే రేషన్ కార్డు, లేకపోతే మీ యొక్క పెన్షన్ యొక్క ఐడి కార్డు అనేది మీరైతే తప్పనిసరిగా అయితే చూపించాల్సి అయితే ఉంటుంది. ఇవి కనుక మీరు మీ సచివాలయం దగ్గరికి వెళ్ళి ఈ ప్రూఫ్స్ అనేది తీసుకొని వెళ్ళి చూపిస్తే మీకు అనేది ఈ ట్రాన్స్ఫర్ కింద మీ పెన్షన్ అనేది మీరున్న చోటికి మీ పెన్షన్ అనేది తీసుకోవచ్చు. ఇక రెండవది చూసుకుంటే ఎవరైతే ఈ సర్టిఫికేట్లు పెట్టుకొని దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని పెన్షన్ అనేది పొందుతూ ఉంటారు, అలా కాకుండా సర్టిఫికేట్ అనేది పక్కా ప్రూఫ్స్ అన్నీ పెట్టుకో ఉండి కూడా ఈ పెన్షన్ అనేది రద్దయి ఉంటారు వారందరికీ కొన్ని వెరిఫికేషన్ అనేది చేసుకోవచ్చు. ఈ వెరిఫికేషన్ ద్వారా మీకైతే ఈ అప్రూవల్ కనుక ఉంటే మీకైతే ఈ పెన్షన్ అనేది మీకైతే వస్తుంది. ఇక మూడవది చూసుకుంటే ఎవరైతే కొత్తగా పెన్షన్ అనేది ఎవరైతే పొందాలి అని అనుకుంటున్నారో వారందరికి సంబంధించి ఒక అప్డేట్ అనేది ఏపీ ప్రభుత్వం తెలియజేసింది. అతి త్వరలోనే ఈ కొత్త పెన్షన్కు సంబంధించి
నోటిఫికేషన్ అనేది వీడియోలో అయితే చేయబోతున్నారు. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.